అసలు ఇది ఇక్కడ దాకా వచ్చిందంటే మేనేజ్మెంట్ తరఫున అసలు ఎండి గారు చెప్తాను నేను, ఈ ముగ్గురు అన్ఫిట్ ఫెలోస్, హెచ్ఆర్ పనికిరారు. ఎందుకంటే ఇప్పుడు కలెక్టివ్ బార్గెనింగ్ ఉంటుందండి. మీరు ఉన్న దేనికి మధ్యలో అనుసంధానకర్తలు, అటు మేనేజ్మెంట్కి ఇటు వర్కర్స్కి. వీళ్ళ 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 ఆవేదన ఏందో, వీళ్ళ బాధ ఏందో, వీళ్ళ కోరిక ఏందో మీరు వినాలి. అవి మేనేజ్మెంట్ దృష్టి తీసుకెళ్ళాలి, ఎండి గారి దృష్టికో మీ ఎవరు ఉంటే వాళ్ళు. అది కాదు మీరు చేయాల్సింది. అది చేయకుండా మీరు ఏమి మాట్లాడకుండా ముగిదయ్యేలాగా ఎందుకున్నారో మీకు అర్థం కావట్లేదు నాకు. ఇక్కడ ఇంత జరుగుతుంది, స్ట్రైక్ జరుగుతుంది, ఇటు ఇద్దరికి లా చేసిన మీరు, ఇటు వర్కర్స్ని లా లా చేసిన, మేనేజ్మెంట్ కంపెనీ కూడా లా చేసిన మీరు. ఇక్కడ రాకూడదు కదా పరిస్థితి. ఇంత చెప్పినా చిలక చెప్పి చెప్పిన కూడా మీకు అర్థం కాకపోతే ఎట్లా?
ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చిర్రు, ఎందుకు వచ్చిర్రు? ఆయన ఒక బాధ్యత గల ఎమ్మెల్యే, ఆ కాన్స్టిట్యున్సీలో ఆ పారిశ్రామిక అశాంతి ఉండొద్దని వచ్చిండు.
ఇప్పుడు మూత పె- మూత మూత ఆయన అన్నాడు మీ ఎమ్మెల్యే గారు, కంపెనీ మూత వేస్తారు, అది అది మాట్లాడొద్దు అన్నారు.
మీరు ఆయన ముంగడ కూడా అట్లే చెప్తున్నారు.
అంటే కంపెనీ నడవాలి, ఎట్ the same time వర్కర్లను కూడా చూసుకోవాలి కదా జాగ్రత్తగా.
ఆ కంపెనీ అన్నప్పుడు వచ్చి it's a corporate body అన్నప్పుడు వచ్చి ఓనర్స్ వచ్చి రిప్రజెంట్ కాదు సార్. ఎవరైతే వచ్చి మెయిన్గా వచ్చి మేనేజర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళ representatives. Three of them is the authorized representatives. అవసరమైందంటే వచ్చి ఆ లెటర్ కూడా వచ్చి సబ్మిట్ చేపిస్తాం sir.
Sir, we have sir
Occupy.
Submit చేసినప్పుడు ఎంత టైం ఇస్తారో కూడా అది కూడా చెప్పండి.
sir one minute one minute sir, అమ్మ ఒక్క నిమిషం.
Vijay Kumar, Vijay
We have attended several conciliation proceedings, industrial dispute.
Correct sir, correct sir.
అక్కడ stakeholders, government is there and management is there, workers are there.
worker.
Among them, a, a meaningful discussion can be taken place and a decision has to come. But here you are simply telling that you give one week time, our uh, high power committee will come and they, they will decide. Then uh, like this, since nine days you are telling, but so far any decision has been not been implemented, no?
Vijay Kumar, Vijay Kumar, ఒక్క నిమిషం సార్. మీరు చెప్పింది కరెక్ట్. వాళ్ళు కూడా కోరుకుంటుంది అదే. ఇంటరిమ్ ఇమ్మనండి, ఫైనల్ డిస్కషన్స్ ఎప్పుడు వస్తారో మీ దగ్గర రమ్మనండి, ఫైనల్ డిస్కషన్ చేయమని వాళ్ళు కోరుకుంటుంది కూడా. ఏమీ లేకుండా లోపలికి వెళ్ళటానికి సిద్ధంగా లేదు, ఏమీ లేకుండా వెళ్ళమని చెప్పడానికి మేము సిద్ధంగా లేము.
అట్లా వెళ్ళేటోళ్ళు అయితే నా వారం రోజుల క్రితమే వెళ్ళేటోళ్ళు.
వారం రోజులు అడిగింది వచ్చి సార్, వారం రోజులు అడిగింది వచ్చి
జిఎం గారు, జిఎం గారు మీరు ఇంతకు ఇంతకుముందు ఏమన్నారంటే, ఇదంతా సాధారణ స్థితి వచ్చిన తర్వాత వాళ్ళు కంపెనీలకు వస్తే అప్పుడు మేము మేనేజ్మెంట్ డిస్కస్ చేసి పెంచే విషయాన్ని ఆలోచిస్తూ ఉన్నారు.
హలో.
మేమేమంటే అసలు వాళ్ళు రోడ్డు మీద రావడానికి ముందు మీరు ఏం చేసినారు? వాళ్ళు మిమ్మల్ని అడిగారు, అయ్యా మాకు మహాప్రభు మాకు జీతాలు పెంచండి అన్నారు. మేము గత దశాబ్ద కాలంగా పనిచేస్తున్నాం, మాకు ఇంతవరకు ఏదో కనీసం ఏదో చెప్పి తొమ్మిది వేలు పదివేలు ఇస్తున్నారు తప్ప మాకు కనీసం యాన్యువల్గా ఇంక్రిమెంట్ లేదు, మాకు జీతాలు పెంచట్లేదు అని మీకు చెప్తే మీరు వినలేదు. విన విన వినకపోతే కదా వేల మంది రోడ్ల మీద కూర్చొని పరిశ్రమ ధర్నాలు ఇప్పుడు అది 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 వదిలేయండి.
మాకు ఎలాంటి ఇంటి ఇంటిమేషన్ లేదు సార్.
ఇప్పుడు నేనేమంటా అంటే ఈ రోజు మీటింగ్ కాదు, వెరీ ఫస్ట్ డే మీటింగ్ చెప్పి నేను మీ వాళ్ళకి, వాళ్ళు ఒక ఆవేదనతో రోడ్డు మీద కూర్చున్నారు, మాకు జీతాలు పెంచాలి, ఈ చాలి చాలని జీతాలు మేము బతకలేము, మాకు జీతాలు పెంచండి అని అడిగినారు. అది చాలా న్యాయమైన కోరిక. ఇంకా వాళ్ళు వేరే వేరే ఏమి గొంతెమ్మ కూడా కోరలేదు కదా. మాకు మీ లాభాలు ఎంత వస్తున్నాయి, మాకు బోనస్ ఎంత ఇస్తున్నారు, మాకు ఈ యాన్యువల్ ఇంక్రిమెంట్ అని అది అనేది ఏది అడగలేదు. వాళ్ళు సింపుల్గా ఉన్న జీతం ఒక ఐదు ఆరు వేలు పెంచండి అన్నారు.
దానికి కూడా మీకు మనసు రావట్లేదు దాని మీద ఆలోచించడానికి. ఇన్ని రోజులు పది రోజులు వాళ్ళు స్ట్రైక్లో కూర్చున్నా కూడా మేనేజ్మెంట్ ఏమాత్రం చెల్లించకుండా ఆలోచించకుండా ఇంత పెంచుతూనే కనీసం ఒక ప్రపోజల్ లేదండి. ఎంత దుర్మార్గం ఇది! మీరేం మేనేజ్మెంట్ అండి? వేల కంపెనీలు ఉన్నాయి, ఇంత దుర్మార్గమైన కంపెనీ ఎక్కడ చూడలేదు. ఒక జేసీఎల్ చెప్పినా కూడా, ఒక కన్స్ట్రక్షన్ చెప్తే కూడా గత నాలుగు రోజుల ముందు చెప్పింది నేను, అట్లా కాదే కొంత పెంచండి మీరు, మిగిలిన విషయం గురించి మనం చర్చించుకోవచ్చు. అరే వారు ఐదు వేలు అడిగారు, ఆరు వేలు అడిగారు, లేదు వెయ్యి రూపాయలు ఇస్తాం, లేదా రెండు వేలు ఇస్తాం. అది ఒక ఇంకో ప్రపోజల్ చెప్పింది నేను, ఒక మూడు వేలు పెంచండి ఫస్ట్, ఫస్ట్ ఇయర్ ఒక వెయ్యి, సెకండ్ ఇయర్ ఒక ఇంకో వెయ్యి, థర్డ్ ఇయర్ ఒక వెయ్యి వెయ్యి అని ఒక ఒక ప్రపోజల్ ఇవ్వన్నా. అది లేదు, ఏది లేకుండా నిమ్మ ఏదంటే చూసిన అక్కడ సామెత అట్లున్నారు మీరు, అలా దొరికిరు మీరు.
ఇతను ఏంటంటే నేను ఫ్యాక్టరీకి పోతే అరే మీ మేనేజ్మెంట్తో మాట్లాడిపిమంటే మాట్లాడిపిస్తలేడు ఇతను.
ఇక ఏం లాభం
తర్వాత మీరు ఏమనుకుంటారు, మీరు నువ్వేమనుకుంటారు,
నువ్వే ఫ్రాడ్ ఉన్నావా అన్నిట్లల్లా, యూజ్లెస్ ఫెలో. నిజంగా కూడా ఆనెస్ట్గా చెప్పాలంటే నీతోటే ప్రాబ్లం ఉంది.
ఇప్పుడు ఇక్కడ సార్ తోటి కూడా మాట్లాడిస్తలేడు, కంపెనీ తోటి కూడా
మీరు మీరు ఏమనుకుంటారంటే
ఆ.
మాట్లాడిస్తలేడు.
సార్ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము మినిమం యాక్ట్ ప్రకారంగా శాలరీస్ ఇస్తున్నాము, ఓవర్ టైం చేస్తే ఓటీ ఇస్తున్నాము, అన్ని ఇస్తున్నాం అనుకుంటున్నావు. కానీ ఇప్పుడు నేను అన్ఫేర్ లేబర్ కేసు బుక్ చేస్తా, కొద్దిమందికి ప్రమోషన్లు ఇస్తావు, కొద్దిమందికి ఇయ్యవు. దాని కింద జైలు శిక్ష కూడా ఉంది మీ సార్కి.
ఈయనను పంపించండి ఫస్ట్ జైలుకి.
నేను రేపే అడ్మిట్ చేసి చేస్తా, మరి అవన్నీ చేయాలంటే అన్నీ చేస్తాను.
సార్, కేటగరైజేషన్ కూడా ప్రాపర్గా లేదు. స్కిల్డ్, అన్స్కిల్డ్ వాళ్ళ వాళ్ళ జియో ప్రకారంగా కూడా ప్రాపర్ కేటగరైజేషన్ లేదు.
అది కొద్దిగా ఇవ్వండి సార్, అవి అవన్నీ ఇన్పుట్స్ ఇవ్వండి నాకు.
చాలా డివి చాలా డీవియేషన్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో ఇప్పుడు రాజీ చేసుకొని ఏదో ఒకటి వాళ్ళకి న్యాయం చేస్తే మేము ట్రేడ్ యూనియన్లో కూడా మాకు వేరే వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏం లేవు, వాళ్ళని
సార్?
అంతే కదా,
లోపల పంపిద్దామని మేము కూడా వచ్చాం. మరి వాళ్ళు ఏమీ మాట్లాడకుండా, మీరు చెప్పినా వినకుండా పోవడం అనేది అన్యాయం కదండి అది.
అంతే. అందుకే సార్ అది కూడా ఇవ్వండి ఒకటి పాయింట్స్, చార్టర్ డిమాండ్స్ ఒకటి రాయండి సార్.
సార్ చాలా చోట్ల ఏమవుతుందంటే సార్
అసలు ఏం లేదు, మీరు చెప్పారు ఇంతకు, మీరు మీ దాంట్లోనే ఒక గ్రూప్కి ప్రమోషన్లు ఇచ్చినారు, వాళ్ళను సైలెంట్ చేసినారు, మరి వాళ్ళకి ఇచ్చిన మాకెందుకు ఇవ్వలేదు?
ఒక్క నిమిషం. అవును
అసలు అవన్నీ కూడా రే రేజ్ చేస్తే వీళ్ళు ఏ పాటి చట్టాలు ఏమో ఇంప్లిమెంట్ చేస్తున్నారు.
అది కాదు అది కాదు
ఇప్పుడు వీళ్ళకి ఎట్లుందంటే మేము అన్ని యాక్ట్లు కరెక్ట్ ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ఎవరేం చేయలేరు అనే ధీమా. ఆ ధీమా ఆ ధీమాతో ఉన్నారు.
ఏసీఎల్ గారు, ఇప్పుడు చాలా చోట్ల ఏమవుతుందంటే వాళ్ళు ఒప్పుకోరు, మేము ఒప్పుకోం, మధ్యలో మీరు ఒకటి చెప్తారు, దాన్ని ఫైనల్ చేస్తారు, దాని మీద పోదాం. మీరు ఒకటి మాట చెప్పండి, వాళ్ళు ఒప్పుకోకపోతే ఏంటనేది మా వర్కర్స్ ఒప్పుకుంటే మేము వర్కర్స్తో ఉంటాం.
అదే అదే వాళ్ళు నేను చెప్పిన వాళ్ళు నో అనలేదు పాపం, ఇంటర్వ్యూ ఏదో వెయ్యి రెండో పోయినట్టు కూడా ఏమనలేదు.
అదే అంటున్నాను.
మరి అది కూడా వీళ్ళకి రావట్లేదు అని కనీసం మాట్లాడే ప్రయత్నం కూడా చేయట్లేదు మీరు.
సార్ జేసీఎల్ గారు,
సార్ మీరు ఏమంటారంటే సార్ బయటికి పోదాం సార్, మేము మా ఎండి గారితో మాట్లాడతాం, టాప్ మీద మాట్లాడి అనాలి, అది కూడా అనలేదండి.
అసలు ఏం మాట్లాడాడు, ఫోన్ ఏం మాట్లాడిపిస్తలేడు. ఇదైతే ఇదేదో
అన్న ఎమ్మెల్యే గారు, అన్న ఎమ్మెల్యే గారు అండ్ జేసీఎల్ గారికి ఒక ఫ్యాక్టరీస్ యాక్ట్ చట్టం ఏం చెప్తుందంటే, ఇంతకుముందు చట్టంలో మహిళా కార్మికులు రాళ్ళు ఎక్కడైనా పనిచేస్తే వారికి సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత యాజమాన్యాన్ని. వాళ్ళు కనుక కరెక్ట్గా నిర్వర్తించకపోతే యాజ్ ఏ గవర్నమెంట్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్గా మీరు వెళ్ళి చెక్ చేసి వాళ్ళకు ప్రొవిజన్స్ ఏమేమి ఉన్నాయి, వాష్రూమ్స్ ఉన్నాయా, రెస్ట్ రూమ్స్ ఉన్నాయా, క్రెచ్ ఉందా, వాళ్ళకు సరి అయిన సదుపాయాలు ఉన్నాయా లేవా, వాళ్ళకి ఏం సేఫ్ గార్డ్ ఉందా అనేది కూడా చూడాల్సిన బాధ్యత గవర్నమెంట్ ఏజెన్సీ సార్. ఆ ఈయన చట్టాలన్నీ మేము ఇంప్లిమెంట్ చేస్తామని గొప్పగా చెప్తున్నాడు కదా, ఈ రోజు ఈ ఫెసిలిటీస్ ఉన్నాయా సార్, వెల్ఫేర్ మెజర్స్ ఉన్నాయా?
లేవు లేవు
అదే ఇవన్నీ వస్తాయండి మీరు
ఇవన్నీ
లేవు
అనుకుంటున్నారు.
కూడా వస్తే
మీరు
లేవు
మళ్ళీ.
సార్ ఇప్పుడు లేబర్ డిపార్ట్మెంట్ ఫ్యాక్టరీ అన్ని ఇన్వాల్వ్ అయితే మన మీద కేసులు అవుతాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. అక్కడ దాకా అడగటం కనీసం వాళ్ళు వేతనాలు పెంచమంటున్నారు, అది కూడా మనకు అవకాశం ఇచ్చారు సార్, ఎంతో కొంత పెంచండి. అది అది మొత్తం వాళ్ళ డిమాండ్ ఐదు నుంచి ఆరు వేలు ఉంది, ఇంకా వేరే డిమాండ్స్ ఉన్నవి, అవన్నీ డిస్కస్ చేసి అవి కూడా సెటిల్ చేద్దాం. ఫస్ట్ మీరు ఆ శాలరీ ఎంత పెంచుతా అంటే ఫస్ట్ ఈ రోజు కొంత ప్రపోజల్ ఇస్తే అది ఒక జెన్యున్గా ఉంటుంది.
పోయి మాట్లాడి రాపోయా.
మాట్లాడకుండా ముగ్గురు బయట
లాస్ట్
పది రూపాయలు పెంచి మస్తు పెంచారు.
పది రూపాయలు పెంచారు.
ఐదు రూపాయలు.
ఒక్క నిమిషం, ఎమ్మెల్యే గారికి పని పోతారు.
నేను మీటింగ్ పోతున్నా, నాకు కౌన్సిల్ మీటింగ్. మీరు సెటిల్ గిట్ట కాకపోతే నేను వాళ్ళతో వచ్చి కూర్చుంటే.
రైట్, కమిషనర్ గారు thank you thank you. ఇక మీరేం భయపడకూడదు, కాలేదనుకోండి ఎమ్మెల్యే గారు వస్తారు, మేము అందరం వస్తాం, మేమే వెయ్యి మంది వస్తాం.
రెండు నిమిషాలు కూర్చో.
కంపెనీ నడవాలి, వాళ్ళు ప్రశాంతంగా ఉండాలి. మీరు ప్రజాప్రతినిధిగా ఉన్నారు, మీరు జోక్యం చేసుకొని పరిష్కారం చెప్పవచ్చు. కానీ చేతులు దాటిపోయి ఇప్పుడు వాళ్ళు మాకు ఏదో ఒకటి పెంచితే తప్ప మేము లోపలికి పోలేము అనేటువంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనందరం వాళ్ళకి న్యాయం చేయడానికి వచ్చాము. వాళ్ళంతా మహిళలు, వాళ్ళకి ఇవాళ దారుణమైన ఎక్స్ప్లాయిటేషన్ జరుగుతుంది. మరి కనీస వేతనాల జీవో పెరగట్లేదు. రెండు వేల పన్నెండులో ఇచ్చింది లెక్క కట్టిస్తున్నారు వాళ్ళు. ఇప్పటికి ఐదు సార్లు మూడు సార్లు జీవో పెరగాలి. ఐదు సంవత్సరాలకు ఒకసారి లెక్కేసుకుంటే మూడు జీవోలు రావాలి, రాలేదు. వాళ్ళ కనీసము వీళ్ళు పని చేయించుకుంటున్నందుకు సంవత్సరానికి ఒక్కసారి వెయ్యి రూపాయలు పెంచినా కూడా పది సంవత్సరాలు పనిచేసేటోళ్ళకు పదివేలు పెరగాలి. జీవో ప్రకారం తొమ్మిది వేలు పంతొమ్మిది వేలు జీతం ఉండాలి. పదహారు వేలే అడుగుతున్నారు. కనీసం మాకు పదహారు వేలు ఇవ్వండి అని నన్ను అడుగుతున్నారు.
నేనేం డిలే చేస్తలే, నా ఒక్క రూపాయి కూడా వాళ్ళ తక్కువ చేయొద్దు అంటలేను నేను. వాళ్ళని రెచ్చగొట్టొద్దు అంటున్నా నేను. వాళ్ళని రెచ్చగొట్టకుండా మనం ఇన్ని రోజులు ఆగినాము, రెండు రోజులు ఆగనీకి ఏముందండి, మీ ఇష్టం.
సార్, మేమంతా జాతీయ కార్మిక సంఘాలు చాలా బాధ్యతాయుతంగా ఉండేటోళ్ళము, ఎవరిని రెచ్చగొట్టే పరిస్థితి లేదు.
ఒక్క నిమిషమే ప్లీజ్. ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి ఒక మనవి ఏంటంటే, ఈ ఐక్య కార్యాచరణ కార్మిక సంఘాలని కలిసి ఈ రోజు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఏదైతే సుమోటో కింద ఈ కన్సిలేషన్ ఆఫీసరు ఈ రోజు సమావేశానికి పిలవడం జరిగింది. మీరు కూడా ఒక బాధ్యత గల కార్మిక సంఘాలు రాష్ట్రంలో పనిచేస్తున్నారు కాబట్టి పారిశ్రామిక అశాంతి ఉండొద్దు. ఇప్పుడున్న పరిస్థితిలో ఒక మహిళా కార్మిక సోదరిమణులు పదహారు వందల మంది తొమ్మిది రోజుల నుంచి వాళ్ళు నిరసన చేస్తుంటే మనం చూస్తూ కూర్చుంటే బాగుండదు అని చెప్పేసి మేము మేము కూడా సుమోటో కిందనే మేము మధ్యవర్తిగా మేము కూడా వచ్చినాము. వచ్చినప్పుడు ఇప్పుడు వీరు ఎవరైతే హెచ్ఆర్ గారు ఉన్నారో వారు ఏమంటున్నారు, వాళ్ళు ఉంటే నేను మాట్లాడా, మేము మేము మాట్లాడతామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ అడిగిండు ఒక point, whether you are having any authorization from the management to attend this meeting and decide the any decision, you can have a Any authority to take any decision అని చెప్పి అడిగిండు. అడిగితే లేదు సార్, నేను ఆథరైజేషన్ లెటర్ తేలే అన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన ఏవైతే చెప్తున్నాడో వీళ్ళందరికీ ఎందుకంటే ఆ భయం అయితే ఎందుకు వచ్చింది, ఈయన డిసిషన్ మేకర్ కానప్పుడు ఈయన ఏం చేయ, ఇప్పుడు ఇచ్చిన మాట కూడా రేపు నీటి మూట అయిపోతుంది. అప్పుడు ఎవరు బాధ్యత వహిస్తారు? ఇప్పుడు మీ మీ మాట కూడా పోతుంది ఆడ. కాబట్టి అదేదో కాంక్రీట్ డిసిషన్ తీసేసుకొని ఒక
మళ్ళీ వేస్ట్ కదా, మాట్లాడడం వేస్ట్. డిసిషన్ మేకర్ వాళ్ళు మాకు మాట్లాడే వేస్ట్.
కాంక్రీట్ ఇప్పుడు కాంక్రీట్ డిసిషన్ అసలు ఆయనకు సంబంధమే లేనప్పుడు కాంక్రీట్ డిసిషన్ ఏం తీసుకుంటాడు?
మీటింగ్ ఎందుకు మరి?
మీటింగ్ ఎందుకు వచ్చింది ఏంటి?
సార్ ఇక్కడ.
ఆ, కానీ.